ఆ వాక్యం మనల్ని బ్రతికిస్తుంది, మన బాధలన్నింటిలో మనకి నెమ్మది కలిగించేదిగా ఆయన వాక్యం ఉంది కనుక మరి ఈ సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి రూతు గ్రంథము, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి రూతు గ్రంథము 2వ అధ్యాయం, రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వాక్యాన్ని నేను చదువుచున్నాను. రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వాక్యాన్ని నేను చదువుచున్నాను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి. ఇక్కడ ఎవరు ఎవరితో ఈ మాటలు చెప్తున్నాడనేది ప్రాముఖ్యమైనది కాదు, కానీ ఇక్కడ ఎవరు ఎవరితో మాట్లాడారనే దాని గురించి నేను ఈరోజు చెప్పదలుచుకోలేదు. కానీ ఇక్కడ ఆయన పలికిన ఒక అద్భుతమైన మాట ఏంటంటే, యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి. ఎవరితో చెప్పారని మనకి ఆలోచన చేస్తే మనందరికీ తెలుసు, రూతుతో ఈ మాట బోయాజ్ గారు చెప్తున్నారు. రూతు గారు జీవము గల దేవుణ్ణి ఎరగని సంతతికి చెందినవారు. అయితే దేవుని యొక్క మహాకృపను బట్టి ఆమె నిజదేవుణ్ణి తెలుసుకుని అనేక ఇబ్బందులలో, అనేక ఆపదలలో, అనేక శ్రమలతో తన జీవితము కొనసాగుతూ ఉన్నప్పుడు దేవుని ఆత్మచేత నింపబడిన ఒక ప్రవక్తగా మనం చెప్పవచ్చు, లేదంటే ఒక దేవునికి అతి ప్రియమైన, దేవుణ్ణి అతి ప్రియంగా ప్రేమించే వ్యక్తిగా బోయాజ్ గారు కనబడుతున్నారు. ఆ బోయాజ్ గారు చెప్పిన అద్భుతమైన మాట ఏంటంటే, నీవు సురక్షితముగా ఉండునట్లు. ఎక్కడంటండి? ఆయన రెక్కల క్రింద. ఈరోజు దేవుని బిడ్డలమైన మనము ఆయన రెక్కల క్రింద ఉంటే మనకేం కలుగుతుంది అంటండి? సురక్షితంగా మన జీవితం ఉంటుంది. అంతవరకు రూతు జీవితము వేదనకరంగా, దుఃఖకరంగా, శ్రమకరంగా, తను ఏది పట్టుకుంటే అది బొగ్గైపోయిన పరిస్థితి ఉంది. వివాహము చేసుకుంటే వివాహము కుప్పకూలిపోయింది, భర్త చనిపోయాడు, అన్నీ నష్టాలే. అయితే దైవజనుడైన బోయాజ్ గారు చెప్తున్న ఒక అద్భుతమైన మాట ఏంటంటే, ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఈరోజు దేవుని యొక్క సన్నిధికి మనం రావడం అంటే అది మనకి ఏమిస్తుంది అంటండి? సురక్షితమైన జీవితాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆయన సన్నిధిలో మరి కీర్తనల గ్రంథము 11వ అధ్యాయములు అంటాడు, 16వ వాక్యములో ఆయన సన్నిధిలో ఏముందండి? సంపూర్ణ సంతోషము కలదు. ఒకసారి చదువుకుందామండి. కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 11వ వాక్యాన్ని చదువుకుందాం.
నీ పరిశుద్ధుని కుడి పట్టునయు జీవ మార్గము నీవు నాకు
జీవ మార్గం నీవు నాకు తెలియజేసేదవు,
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు.
నీ సన్నిధిని ఏముందండి? సంపూర్ణ సంతోషము కలదు. ఆయన సన్నిధిలో మనకేముందంటండి? సంపూర్ణమైన సంతోషం ఉంది. అందుకు అది ఎరిగిన వాడు కనుక బోయజ్ గారు ఆయన చెప్తున్నారు. ఎవరితో చెప్తున్నారు ఆ మాట? నిందలలో అవమానములలో సమస్తాన్ని పోగొట్టుకుని ఏమీ లేక నిస్సాయ స్థితిలో బతుకు భారమని దేశాన్ని విడిచిపెట్టి వచ్చేసిన ఒక స్త్రీతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, ఆయన రెక్కల క్రింద నీకు సురక్షితముగా ఉంటుంది. ఈరోజు దేవుని బిడ్డలమైన మనము ఆయన రెక్కల నీడలో మనకేముందంటండి? సురక్షత ఉంది. అందుకే దేవాతి దేవుడు ఇజ్రాయేల్ ప్రజలతో మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, నిర్గమకాండము 19వ అధ్యాయం, నిర్గమకాండము 19వ అధ్యాయము 4వ వాక్యాన్ని మీరు చూసినట్లయితే, నేను ఐగుప్తీయులకి ఏమి చేసితనో మిమ్మును గెద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును నెట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి. మీరు అసలు ఐగుప్తు అనే బానిసత్వం నుంచి విడుదల పొంది ఎలా వచ్చారో ఒకసారి ఆలోచించండి. మీరు ఎక్కడా శ్రమ పడలేదు, మీరు ఎక్కడ యుద్ధము చేయలేదు. మీ పక్షంగా నేను అన్ని నేనే జరిగించాను. మీ ముందు ఎర్ర సముద్రాన్ని నేనే రెండు పాయలుగా మార్చాను. మిమ్మల్ని చంపాలని, మిమ్మల్ని అంతమొందించాలని వచ్చిన ఆ యొక్క ఐగుప్తీయులందరినీ నేను అదే సముద్రంలో సమాధి చేశాను. కానీ అదే సముద్రంలో ఉన్న మీరు సురక్షితంగా బయటికి వచ్చారు. కారణం ఏమిటంటే నేను మిమ్మల్ని మోసాను. గ్రద్ద రెక్కల మీద మోసుకొచ్చినట్లుగా, అంటే గ్రద్ద ఎంత ఆకాశంలో ఎంత ఉన్నతంగా ఎగురుతుందండి, దాన్ని ఎవరైనా పట్టుకోగలరా? దాని నోటి నుంచి ఎవరైనా ఆహారము బయటికి తీసుకురాగలరా? ఎవరి తరము కాదు. అది ఉన్నతమైన పర్వతముల మీద పైన వెళ్ళిపోతుంది. అలా దేవుడు ఇజ్రాయేలీలను, తను నమ్ముకున్న ప్రజలను ఈ శత్రువు చేతికి ఎంత మాత్రము అందకుండా సురక్షితంగా మోసుకుని వెళ్తాడు. కాబట్టి నా ప్రియమైన వారులారా, దేవుణ్ణి ఎవరైతే నమ్ముకుంటారో దేవుడు వారిని ఏం చేస్తాడండి? అపవాది చేతికి ఎంత మాత్రం చిక్కకుండా ఉన్నతమైన పర్వతాల మీద దేవుడు మనల్ని మోసుకుని పోయేవాడుగా ఉన్నాడు. ఎందుకు గ్రద్దతో దేవుడు అక్కడ పోల్చాడంటే, ఒకవేళ ఏదో ఒక జంతువుతో పోల్చి ఉంటే ఆ జంతువులన్నీ ఎక్కడ ఉంటాయండి? భూమి మీద ఉంటాయి. సముద్రంలో ఉన్న జంతువులతో పోల్స్తే సముద్రంలోనికి వెళ్ళి పట్టుకోవచ్చు శత్రువు, కానీ ఉన్నతమైన పర్వతాల మీదకి వెళ్ళిపోయే శక్తి సామర్థ్యము కలిగిన గ్రద్దతో దేవుడు అక్కడ పోల్చాడు. ఎందుకంటే ఏ శత్రువు కూడా ఆ యొక్క పక్షికున్న స్వభావమును బట్టి ఉన్నతమైన పర్వతాలకు ఎగరగలదు, అలిసిపోక సమసిలిపోక ప్రయాణము చేయగలదు ఆ పక్షి. అలాగా దేవుడు మరి అలిసిపోకుండా సొమ్మసిల్లిపోకుండా నిన్ను నన్ను సురక్షితమైన కనాను అనే దేశానికి నడిపించుట కొరకే ఇజ్రాయేల్ ప్రజల విషయమే ఎంతో బాధ్యత వహించి ఉన్నాడు. మార్గం మధ్యలో వారు తిరుగుబాటుతూ చేస్తూ వచ్చారు, మార్గం మధ్యలో ఆయన విసిగిస్తూ వచ్చారు, మార్గం మధ్యలో ఆయన శోధిస్తూ వచ్చారు. అయితే అవన్నీ కూడా మౌనంగా దేవుడు భరిస్తూ వారిని ఎలా ప్రయాణం నడిపించాడని సురక్షితంగా వారి యొక్క వస్త్రాలు పాతగిలలేవు, వారి పాదాలు చెప్పులు తెగిపోలేదు. అంత సురక్షితంగా దేవుడు వారిని నడిపించాడు. నా ప్రియమైన వాళ్ళ, దేవుని మీద ఆధారపడిన వారి జీవితాలలో కూడా అటువంటి సురక్షితమైన జీవితాన్ని దేవుడు ఇస్తాడనే దానికి సాదృశ్యంగా దేవుడు ఆ దినాల్లో ఇజ్రాయేల్ ప్రజలకి కనాను యాత్రలో అంతగా తోడై ఉన్నాడు. వారు ఎక్కడ భోజనము తయారు చేసుకోలేదు. ప్రతిదినము వారికి ఏమొచ్చిందంటే ఆకాశం నుండి మన్నాను కురిపించాడు దేవుడు. వారికి నీళ్లు చేదైపోయాయంటే మధురమైన నీళ్లను దేవుడు వారికి ఇచ్చాడు. వారికి ఏది కావాలంటే అది దేవుడు తన యొక్క సమృద్ధిమైన కృపచేత, ఆయన దగ్గర ఉన్న సమృద్ధి కృపచేత మనల్ని ఏం చేస్తూ వచ్చాడండి? ఇజ్రాయేల్ ప్రజల్ని, దేవుని ప్రజలను తృప్తిపరుస్తూ వచ్చాడు. అలాగే దేవుని నమ్ముకున్న ఏ వ్యక్తిని కూడా దేవుడు ఎంత మాత్రం అసంతృప్తితో ఉంచాడు, నిందలు అవమానాలతో ఉంచాడు. ఈ సమస్తాన్ని పోగొట్టుకున్న ఒక స్త్రీతో దేవుని మాటగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నీవు సురక్షితంగా ఉండబోతున్న నీ జీవితము క్షేమదాయకం అవబోచున్నది. నీకున్న నిందలు, నీకున్న అవమానాలన్నీ కూడా కొట్టివేయబడుతున్నాయి. ఎందుకంటే నువ్వు వచ్చింది నిన్ను సురక్షితంగా కాపాడే రెక్కల నీడకు వచ్చావు. అందుకే ఐగుప్తు గురించి, ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఎలా విడిపించాడు అనేది గ్రద్దతో దేవుడు పోల్చాడు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలమైన మనల్ని, మనకున్న సమస్యల యొక్క ప్రభావం మనల్ని తాకకుండా మన దేవుడు ఏం చేస్తాడండి? మనల్ని మోసుకుని వెళ్ళే దేవుడై ఉన్నాడు. కాబట్టి రెండవదిగా మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము 17వ అధ్యాయం, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము 17వ అధ్యాయము 9వ వాక్యం చదువుకుందామండి.
ఒకడు తన పాపను కాపాడుకున్నట్లు
ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడము,
నన్ను కాపాడుము, నన్ను లయపరచుకోరు దుష్టులను
నన్ను లయపరచుకోరు దుష్టులను
పోగొట్టి కాపాడము,
పోగొట్టి కాపాడము,
నన్ను చుట్టుకున్న నా శత్రువుల చేత,
నన్ను చుట్టుకొన్న నా శత్రువుల చేత, నా ప్రాణ శత్రువుల చేత చిక్కగుండను,
ప్రాణ శత్రువుల చేత చిక్కకుండాను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచు.
నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. ఏమని చెప్తున్నాడండి ఇక్కడ? ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. నన్ను ఎవరు చుట్టుకున్నారు? నా ప్రాణ శత్రువుల చేత చిక్కబడకున్నట్లు నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. ఆయన రెక్కల నీడ క్రింద మనకేముందంటే ఆశ్రయం ఉందని దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 7-8 వాక్యాలు మీరు చూసినట్లయితే, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది,
దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది. నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు.
నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు, నీ మందిరము యొక్క సమృద్ధి వలన సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములో నుండి నీవు వారికి త్రాగించుచున్నావు, నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొంది మేము వెలుగు చూచుచున్నాం.
నీ మందిరము యొక్క సమృద్ధి వలన సంతృప్తి నందుచున్నారు. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. నీ యొద్ద జీవపు నీ వెలుగును పొంది వెలుగు చూచుచున్నావు.
ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, నరులు నీ రెక్కల నీడన ఆశ్రయించుచున్నారు. ఆశ్రయం అంటే సమస్యలలో ఉన్న వారికి, ఇబ్బందులలో ఉన్న వారికి, అపాయాల్లో ఉన్న వారికి ఆ దినాన దేవుడు దైవజనుడైన మోషే ద్వారా ఆశ్రయపురాలు కట్టించాడు. ఆశ్రయపురాలు ఎవరికంటే ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే ఇక్కట్లలో ఉన్నారో, ఎవరైతే శ్రమలో ఉన్నారో, ఎవరైతే కృంగిపోయిన పరిస్థితులు ఉన్నారో వారికి ఆదరణకరంగా ఉండడానికి ఆశ్రయపురాలు దేవుడు కట్టించాడు. ఆ ఆశ్రయం ఎవరు ఉంటారంటండి? ఆయనే. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన రెక్కల నీడ మనకేం దొరుకుతుందంటండి? ఆశ్రయము దొరుకుతుంది. ఆయన రెక్కల నీడను మనం ఆశ్రయిస్తే మనము కలిగిన ప్రతి భయము నుంచి, మనకు కలిగిన ప్రతి నింద నుంచి, మనకు కలిగిన ప్రతి ఒంటరితనం నుంచి మనకేం కలుగుతుంది అంటండి? అభయము దొరుకుతుంది, ఆశ్రయము దొరుకుతుంది. ఆయన దగ్గర ఏముందంటండి? జీవపు ఊట ఉంది. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలమైన మనము ఆయన రెక్కల నీడ క్రింద మనకు దొరుకుతున్న ఆశ్రమం వైపు మనము చూస్తే మన ఆపదలు తొలగిపోయే వరకు ఆయన ఎంత మాత్రం మనల్ని విడిచిపెట్టడు. అందుకే 57వ కీర్తన కూడా మీరు చూసినట్లయితే కీర్తనల గ్రంథము 57వ కీర్తనలు అక్కడ అంటున్నాడు మొదటి వాక్యం,
నన్ను కరుణింపుము
నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ సన్నజొచ్చి ఉన్నాను,
కరుణింపుము. నేను నీ శరణు జొచ్చి ఈ ఆపద తొలగిపోవు వరకు
నీ ఆపదలు తొలగిపోయే వరకు నీ రెక్కల నీడన నేను సన్నజొచ్చి ఉన్నాను.
నీ రెక్కల నీడన శరణు జొచ్చి.
ఆపదలు తొలగిపోయే వరకు ఆయన రెక్కల నీడనే మనకి శరణజొచ్చాలి. ఆయన రెక్కల నీడ మనకేం కలిగిస్తుంది అంటే మనం కలిగిన ప్రతి ఆపద నుంచి విడిపిస్తుంది. ఆయన రెక్కల క్రింద మనకి ఆశ్రయం ఉంది. మనం కలిగే ప్రతి ఆపద నుంచి, మనము కలిగి ఉన్న ప్రతి దుఃఖం నుంచి, మనము కలిగి ఉన్న ప్రతి ఒంటరితనం నుంచి, మనము కలిగిన ప్రతి నింద నుంచి విడిపించగలిగింది ఆయన రెక్కల నీడ. ఈరోజు దేవుని బిడ్డలమైన మనము ఆ రెక్కల నీడ క్రిందకి మనం రాగలిగితే ఆ దేవాతి దేవుడు రూతు జీవితాన్ని ఏ రీతిగా దీవించాడో, రూతు జీవితాన్ని ఏ రీతిగా ఆశీర్వదించాడో, మన జీవితాలను కూడా అట్టి విధముగా ఆశీర్వదించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అయితే మనం ఈరోజు ఆయన శరణజొచ్చితే, అంటే శరణజొచ్చడం అంటే నీవు తప్పించి మరి ఎవ్వరూ ఈ శ్రమ నుంచి, ఈ బాధ నుంచి, ఈ ఇబ్బంది నుంచి, ఈ నింద నుంచి, ఈ అవమానం నుంచి, ఈ రోగం నుంచి, ఈ ఆర్థికపరమైన పరిస్థితుల నుంచి నీవు తప్పించి ఎవరు నాకు విడుదల చేయరు, నీవే నా దిక్కని చెప్పడం. అలా ఎవరైతే ఆధారపడతారో వారి జీవితాల్లో నా దేవుడు తప్పక సహాయం చేసే దేవుడు ఉన్నాడు. అదే రీతిగా 61వ కీర్తనలో కూడా మనం చూస్తున్నట్లయితే 4వ వాక్యాన్ని కనుక మీరు చూడగలిగితే,
యుగయుగములు నేను నీ గుడారంలో నివసింతును,
యుగయుగములు నేను నీ గుడారంలో నివసించెదను,
నీ రెక్కల చాటున దాక్కుందును.
నీ రెక్కల చాటున దాగుకొందును. ఎందుకు దాక్కోవాలి ఆయన రెక్కల నీడలో? శత్రువు యొక్క తంత్రాలు, శత్రువు మనల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు, శత్రువు మనల్ని అనేక నిందల గుండా అవమానాల గుండా నడిపించాలనుకున్నప్పుడు వాటి యొక్క ప్రభావం మనం ఎంత మాత్రము అనుభవించకుండా ఉండుట కొరకే మనం ఎక్కడికి వెళ్ళాలండి? ఆయన రెక్కల క్రిందకి వెళ్ళాలి. ఆయన రెక్కల క్రిందకి మనం వెళితే గనక ఆయన రెక్కల క్రింద ఉన్న ఆశ్రయాన్ని మనము అనుభవించగలుగుతాం. అదేవిధంగా 63:7 వాక్యం కూడా మనం చూద్దామండి త్వర త్వరగా.
నీవు నాకు సహాయకుడవై ఉంటివి,
నీవు నాకు సహాయకుడు ఏంటివి,
నీ రెక్కల చాటున శరణజొచ్చి
నీ రెక్కల చాటున శరణజొచ్చి ఉత్సాహ ధ్వని చేసేది.
ఉత్సాహధ్వని చేసేదను.
నీ రెక్కల నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది.
నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది.
నీ రెక్కల చాటున నేను శరణజొచ్చి ఏం చేస్తానంటున్నాడండి? ఉత్సాహ ధ్వని చేస్తాడు. ఆపదలో, నిందల్లో, కృంగిపోయిన పరిస్థితుల్లో కూడా నేను నిన్ను స్తుతిస్తానంటున్నాడు. కారణం ఏమిటంటే ఆయన మనకి సహాయకుడిగా ఉంటాడు కాబట్టి, ఆయన మనల్ని విడిపించే దేవుడుగా ఉన్నాడు కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలమైన మనము ఆయన రెక్కల నీడలో ఉన్న ఆశ్రయాన్ని, అందుకే మనము ఆయన మనము కలిగిన ప్రతి ఆపదలో కనుక ఆయన మనల్ని ఏం చేస్తాడంటే ఆయన వైపు చూస్తే తన పర్ణశాలలో మనల్ని దాస్తాడు, ఆశ్రయదుర్గము ఎక్కిస్తాడు. ఎవరు ఎక్కలేనంత ఉన్నత స్థలంలో దేవుడు మనల్ని పెడతాడు. ఆపత్కాలమున పర్ణశాలలో దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆశ్రయ దుర్గముపై నన్ను ఎక్కించెను. యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరుతును? నా చేయి విడువని దేవుడుండగా నేను భయపడను. ఇహలోక దుఃఖ బాధలలో నీవు నాతో ఉన్నావు. ముదిమి వచ్చు వరకు నన్ను ఎత్తుకునే దేవుడవు. నీవేగాక వేరే ఆశ నాకు లేనే లేదు. నిత్యము నీపై ఆనుకొని నిత్యంతగా సాగేదా. నీపై ఆనుకొని నిత్యంతగా సాగేదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆపత్కాలమున తన పర్ణశాలలో.
పర్ణశాలలో దాచును, తన గుడారపు మాటున నన్ను దాచెను. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన వారులారా, ఇహలోక దుఃఖ బాధలలో ఆయన మనతోనే ఉంటాడు. ఎప్పుడంటే నీవుగాక వేరే ఆశ నాకు లేదు ప్రభు అని ఆయన వైపు మనం చూస్తే, ఆయనకి మనం సన్నజొచ్చితే దేవుడు తప్పక మనకి విడుదలిచ్చే దేవుడు ఉన్నాడు. కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలమైన మనము ఆయన రెక్కల క్రింద ఉన్న ఆశ్రయం వైపు గనక మనం చూడగలిగితే, ఆయన ఆశ్రయదుర్గం మీద మనల్ని ఎక్కించి మనము కలిగిన ప్రతి భయము నుంచి, ప్రతి కలవరము నుంచి, ప్రతి సమస్య నుంచి ఆయన విడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. మలాకి గ్రంథము 4వ అధ్యాయము 2వ వాక్యాన్ని కనుక మీరు చూడగలిగితే, మలాకి గ్రంథము 4వ అధ్యాయము 2వ వాక్యము కనుక మీరు చూడగలిగితే, మలాకి గ్రంథము 4వ
అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు
అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు
నీతి సూర్యుడు ఉదయించును,
నీతి సూర్యుడు ఉదయించెను, ఆయన రెక్కలు
ఆయన రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనుక
ఆరోగ్యము కలగజేయును గనక మీరు బయలుదేరి
మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు
క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు.
గంతులు వేయు.
ఏం చెప్తున్నాడండి ఆయన? అతని రెక్కలు మీకేం కలుగజేస్తుందంటండి? ఆరోగ్యమును కలుగజేయును గనక మీరు బయలుదేరి ఏం చేస్తారంటండి? క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. ఆయన రెక్కలు మనకేం కలుగజేస్తుంది అంటండి? ఆరోగ్యము కలుగజేస్తుంది. మొట్టమొదటిగా ఆయన ఆ రెక్కల క్రింద మనకి ఆశ్రయం ఉన్నది. ఆయన రెక్కల క్రింద మనకి ఆశ్రయం ఉన్నది. రెండవదిగా ఆయన రెక్కల క్రింద మనకేముందండి? ఆరోగ్యం ఉంది. ఈరోజు ప్రపంచంలో అన్నీ ఉన్నా కూడా ఆరోగ్యం లేకపోతే దేన్ని మనము అనుభవించలేం. ఎందుకంటే అనారోగ్యానికి గురైన వారికి తెలుస్తుంది, ఇది తినకూడదు, అది తినకూడదు, అది తినకూడదని. ఎన్ని సంపాదించినా కూడా ఆరోగ్యం లేకపోతే మనకెంత మాత్రము ఉపయోగం లేదు. ఆ ఆరోగ్యం మనం పొందుకోవాలంటే ఎక్కడికి రావాలంటండి? ఆయన రెక్కల క్రిందకి. ఎందుకంటే ఆయన మనల్ని స్వస్థపరచు యెహోవాగా ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలమైన మనము ఆయన రెక్కల క్రింద ఉన్న ఆరోగ్యాన్ని పొందుట కొరకే ఆయన వైపు మనం చూద్దాం. ఆయన వైపు మనం చూసినప్పుడు ఆయన తప్పక మనకి ఆరోగ్యమును, మనశ్శాంతిని, సమాధానమును, నెమ్మదిని ఆయన కలగజేసే దేవుడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమానం మనకి చెప్తూ ఉన్నాడు. చివరిగా అది చూసి ఈ దినం వాక్యాన్ని ముగించుకుందాం. మత్తయి సువార్త 23వ అధ్యాయం, మత్తయి సువార్త 23వ అధ్యాయము 37వ వాక్యాన్ని చదువుకుందామండి.
యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను
యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుదును, నీ యొద్దకు పంపడను వాని రాళ్ళతో కొట్టుచును ఉండుదానా,
నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు కోడి తన పిల్లలను
కోడి తన పిల్లలను రెక్కల క్రిందకి ఎలాగో చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలని ఉంటిని కానీ మీరు వల్లకపోతురు.
రెక్కల క్రిందకి ఎలాగు చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని కానీ మీరు వల్లకపోతిరి.
ఇక్కడ దేవుడు దేవుని మాట వినని ప్రజల కోసం చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటండి, కోడి ఏం చేస్తుందంటండి,
తన పిల్లలను రెక్కల క్రిందకి ఎలాగు చేర్చుకొను
తన పిల్లలను రెక్కల క్రిందకి ఎలాగూ చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవాలని ఉంటుంది కానీ మీరు వల్లకపోతిరి.
అలాగే
మరి కోడి తన రెక్కల కిందకి పిల్లల్ని ఎందుకు చేర్చుకుంటుందండి? శత్రువు వాటిని తినివేయకున్నట్లు, శత్రువు వాటిని చంపివేయకున్నట్లు. సాధారణంగా నా ప్రియమైన వారులారా, ఏదైనా ఒక శబ్దము తల్లి కోడి కనబడిందంటే వెంటనే వాటన్నిటినీ తన రెక్కల చాటున భద్రపరుస్తారు. అపాయం వస్తే ఫస్ట్ నాకు రావాలని. మరి తల్లి కోడి ఎలాగైతే తన పిల్లలను తన రెక్కల క్రింద సురక్షితంగా ఉంచాలని ఎదురు చూస్తుందో, అలాగే నేను కూడా ఎన్నో మార్లు మిమ్మల్ని నా రెక్కల కింద మీకు ఆశ్రయం ఇవ్వాలని నేను ఎదురు చూస్తూ వచ్చాను. కానీ మీరు ఏం చేస్తున్నారు? విననొల్లకపోతురి. నా మాట మీరు వినలేకపోయారు. అందుకే నా ప్రియమైన వాళ్ళ దేవుడు ఏం చెప్తున్నాడంటే, లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచూ ఉన్నాను. రక్షింపనేరకున్నట్లు నా హస్తము కురచ కాలేదు, విననేరకున్నట్లు నా చెవులు మందం కాలేదు. ఈరోజు దేవుని బిడ్డలమైన మనము ఆయన రెక్కల క్రిందకు వస్తే మనం ఎలాంటి బలహీనతలో ఉన్నా ఆ బలహీనత నుంచి మనం విడుదల పొందుతాం. కొంతమంది నేను ఈ పరిస్థితిలో ఉన్నాను కాబట్టి, ఈ సమస్యలు ఉన్నాను కాబట్టి, ఇది దేవునికి విరుద్ధమైన కార్యములు నేను ఉన్నాను కాబట్టి దేవుని సన్నిధికి సాతానుడు తెలివిగా ఏం చేస్తాడండి? దూరము చేస్తూ ఉంటాడు. అయితే దేవుడు ఏమన్నాడంటే, నువ్వు ఎప్పుడు బలహీనంగా ఉన్నావో అప్పుడే దేవుని సన్నిధికి పరిగెత్తుకురా. ఎందుకంటే ఆయన సన్నిధిలో మనకి ఏం దొరుకుతుందండి? ఆయన కృప దొరుకుతుంది. ఆయన కృప మనల్ని ఏం చేస్తుందండి? దేనికి మనం యోగ్యులం కాదు, ఆయన ఆరాధించడానికి యోగ్యులం కాదు, కానీ ఆయన కృప మనల్ని యోగ్యులుగా మారుస్తుంది. మరి సుంకరి పరిసేని యొక్క ప్రార్థనలో దేవుడు ఎవరు ప్రార్థన విన్నాడండి? సుంకరి ప్రార్థన విన్నాడు. ఎందుకని? ప్రభువా, నేను నీ వైపు కన్నులెత్తుటకైనను నేను యోగ్యుని కాను అని తన్ను తాను తగ్గించుకున్నాడు గనుక ఆయన ప్రార్థన దేవుడు ఆలకించాడు. కృప వైపు చూచాడు గనుక ఆయన ప్రార్థన అంగీకరించాడు. మరి పరిసయ్యుడైతే నేను వారమునకు 3 మార్లు ఉపవాసం ఉంటున్నాను, దశమ భాగాలు ఇస్తున్నాను, దాన ధర్మాలు చేస్తున్నాను, ఇదిగో నన్ను ఈ యొక్క సుంకరి వలె నన్ను ఉంచనందుకు నీకు స్తోత్రాలని తన్ను తాను హెచ్చించుకున్నాడు.
అయితే తన్ను తాను తగ్గించుకుని, ప్రభువా నీ వైపు చూడడానికి నేను యోగ్యుని కానని దేవుని వైపు ఎప్పుడైతే ఆ సుంకరి చూశాడో దేవుడు సుంకరిని చేర్చుకున్నాడు. అలాగే మనం కూడా ధైర్యముగా హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే చివరిగా ఆ మాట చదువుకుని వాక్య భాగాన్ని మనము ముగించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వాక్యం మనం చూసినట్లయితే, గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనం యొద్దకు చేరుదాం. ధైర్యంతో వద్దాం. ఎక్కడికంటండి? ఆయన కృపాసనం యొద్దకు. నాలో ఈ బలహీనత ఉంది, ఇది దేవునికి ఇష్టం కాదు, దేవునికి విరుద్ధమైందని భయపడవద్దు. ధైర్యంగా దేవుని దగ్గరకు రా. నువ్వు ఉన్న పాటను దేవుని దగ్గరకు రా. ఆ సుంకరి ఉన్న పాటగానే వచ్చాడు దేవుని దగ్గరికి. ప్రభువా, నేను యోగ్యుని కాని నీ మందిరంలో అడుగుపెట్టాను, అయినా కూడా నీ కృప మీద ఆనుకుని నేను వస్తున్నానంటే ఆ వ్యక్తిని దేవుడు చేర్చుకున్నట్లుగా మనల్ని కూడా చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఆయన రెక్కల క్రింద మనకి శారీరకమైన మానసికమైన స్వస్థత ఉన్నది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని బిడ్డలమైన మనము ఆయన దగ్గరికి వస్తే మనము సురక్షితంగా ఉంటాము. రూతుతో దేవుడు చెప్పినట్లుగా, ఇదిగో నీవు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రిందకు వచ్చావు కనుక నీ జీవితము సురక్షితంగా ఉంటుందని దేవుడు చెప్పినట్లుగా ఆ వాగ్దానం మన జీవితాల్లో కూడా నెరవేర్చబడాలంటే మనము కూడా ఆయన రెక్కల క్రింద ఆయన యొక్క సన్నిధికి మనం వచ్చేవారము ఉంటే దేవుడు తప్పక మనకు కలిగిన ప్రతి నింద అవమానం నుంచి విడిపించే దేవుడు ఉన్నాడు. అటువంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరి జీవితాల్లో దయచేయునుగాక. ఆమేన్. అందరము కూడా తలలు వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.